యాదగిరిగుట్టలో ప్రస్తుతం మా మిత్ర మా మిత్రులు గుప్తా గారు, వారి మిత్ర బృందం అంతా అందరూ కూడా ఈ సర్వీస్ ఓరియంటెడ్ ఆర్గనైజేషన్ ఒకదాన్ని స్థాపించి, తద్వారా దాని ద్వారా ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో వాళ్ళకి లీగల్ అడ్వైజర్లు కానీ, మెడికల్ సర్వీసెస్ కానీ, లేకుంటే liaisoning between government and public ఈ విషయాల్లో కానీ, ఏ ఎలాంటి విషయంలో ఎలాంటి అవసరం ఉన్నా సరే వాళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి ఈ ఆర్గనైజేషన్ ఏర్పడినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నన్ను మా సంస్థకి లీగల్ అడ్వైజర్గా ఉండమని చెప్పానని మన ప్రెసిడెంట్ గుప్తా గారు, మిత్ర బృందం అంతా అడగటం, దానికి నేను కూడా చాలా సంతోషంగా నేను ఒప్పుకోవడం, ఈ విషయం అంతా నాకు మన మిత్రుడు మల్లికార్జున మల్లికార్జున నాకు చేరవేయటం, నేను దానికి వెంటనే నాకు వాళ్ళ ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్షన్ చూసిన తర్వాత ఇది చాలా మంచి సంస్థ, ఇది పేద ప్రజలకి, నీడీ పీపుల్కి ఉపయోగపడుద్దనే ఉద్దేశంతో నా సహాయ సహకారాలు కూడా అందించడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాను.